ఈ ఆలయంలో ఉన్న అమ్మవారిని సంతానదేవి అని కూడా పిలుస్తారు. సంతానం లేని వారు అమ్మవారిని దర్శించుకుని నమస్కరించుకోవడం వల్ల తమ కోరికలు నెరవేరుతాయని నమ్ముతారు. Hi friends, welcome back to my channel. Hi friends, ఈరోజు మన Kurnool జిల్లాలోని కే నాగలాపురంలో ఉన్న శ్రీ సుంకులమ్మ పరమేశ్వరి దేవాలయం, స్థానికంగా సుంకులమ్మ అని పిలువడే అమ్మవారి ఆలయంకి అయితే వెళ్తున్నాము. ఈ ఆలయంలో ప్రతి మంగళవారం, శుక్రవారం అయితే జాతరే. సో భక్తులు అయితే ఫుల్ వచ్చి దర్శనం అయితే చేసుకుంటూ ఉంటారు. ఈ ఆలయంకి ఖచ్చితమైన నిర్మాణం అయితే తేదీ అయితే తెలియదు, ఎందుకంటే ఇది చాలా పురాతనమైన ఆలయము. చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు కూడా అమ్మవారిని ఇంటి దేవతగా కొలుస్తూ ఉంటారు చాలామంది. ఇక్కడైతే మనం ఒక టెంకాయ కొనుక్కుని గుడి దగ్గర ఒక వీడియో అయితే తీసుకుందాము. అమ్మవారిని సంతానదేవి అనే కాదు, ఇక్కడ సంతానదేవి అని కాకుండా కూడా మిగతా వాళ్ళు కోరికలు కోరుకున్న వాళ్ళు నెరవేరినప్పుడు ఇక్కడ పొట్టేల రూపంలో అలాగే కోళ్ళ రూపంలో అయితే బలిస్తూ ఉంటారు. ఇలాగా అమ్మవారి ఆలయంకు ఎంట్రన్స్ గోపురం ఇదే అనమాట. సో ఈ ఆలయం చుట్టూ కోరికలు నెరవేరిన వాళ్ళు ఇలా ద్వీపంని అయితే పెట్టుకుని తలపైన పెట్టుకుని అయితే తిరుగుతూ ఉంటారు, ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు చాలామంది.
Kurnool చుట్టుపక్కల మనకి రెండు అమ్మవారి ఆలయాలు అయితే ఉన్నాయి. ఒకటి ఈ ఆదోని రూట్లో ఉండే సుంకులమ్మవారి ఆలయము, అలాగే విజయవాడ రూట్లో ఉండే ఎల్లమ్మ టెంపుల్ ఆలయము. రెండు అమ్మవారి ఆలయాల దగ్గర మనకి ప్రతి మంగళవారం శుక్రవారం అయితే జాతర జాతరలాగానే ఉంటుంది. మనమైతే టెంపుల్ లోపలికైతే స్టార్ట్ అవుతున్నాము. ఇదే టెంపుల్ ఎంట్రన్స్. ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్ళాలి. మంగళవారం కాబట్టి ఆలయంలో ఫుల్ రష్ అయితే ఉంది. దగ్గర దగ్గర మనకి వన్ అవర్ పైన పట్టేలా ఉంది. మనమైతే టెంకాయ కొట్టి అయితే స్టార్ట్ అవుదాము. మనకి అమ్మవారి టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి మనకి మంగళవారము శుక్రవారం అయితే ఓపెన్లోనే ఉంటాయి నైట్ వరకు. అలాగే మిగతా రోజుల్లో అయితే మార్నింగ్ ట్వెల్వ్ థర్టీ వరకు ఓపెన్లో ఉండి, అలాగే ఈవినింగ్ ఫోర్ థర్టీకి అయితే ఓపెన్ అవుతుంది. అమ్మవారి టెంపుల్ దగ్గర ముందర సెలబ్రేషన్ చేసుకున్న వాళ్ళకైతే రూమ్స్ అయితే అవైలబుల్ అయితే ఉంటాయి. మెయిన్గా మా Kurnool దగ్గరలో ఉన్న ఎల్లమ్మ టెంపుల్ అలాగే సుంకులమ్మ టెంపుల్లో అయితే ఇలా సెలబ్రేషన్స్ అయితే జరుగుతూ ఉంటాయి. మా పక్కనే అనుకున్న తెలంగాణలో కూడా జమ్ములమ్మ టెంపుల్ అని పిలుస్తూ ఉంటారు. అలాగే మీరుండే ఏరియాలలో అమ్మవారి సెలబ్రేషన్ జరిగే Temples అయితే కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి అమ్మవారి నేము. ఇక్కడ ఓన్లీ సంతాన కోరికలు కోరుకునే వాళ్ళే కాదు, వేరే ఏ కోరికనైనా నెరవేరుతుందని నమ్మకంతో అయితే వస్తూ ఉంటారు భక్తులు. అలాగే ఉగాది దసరా టైంలో అయితే చాలా రష్ అయితే ఉంటుంది టెంపుల్. ఇదే అనమాట అమ్మవారి టెంపుల్ లోపల ఎలా ఉందో చూడండి. అలాగే మనకి గుడి లోపల మనకి నాగదేవత వారి విగ్రహం అయితే ఉంది. సో మనం ఇక్కడ దర్శనం చేసుకుని అయితే స్టార్ట్ అవుతున్నాం బయటికి. ఇలా కోరికలు నెరవేరిన వారైతే ఇలా పొట్టేళ్ళ రూపంలో అయితే బలి ఇస్తూ ఉంటారు.
అలాగే మనకు కూడా మా అన్న ఫ్రెండ్ అయితే ఇన్వైట్ చేశాడు. సో మనమైతే వచ్చాము. ఇలా అందరూ గుడికి దగ్గరలో అయితే టెంట్లు వేసుకుని రూమ్స్ దగ్గర సెలబ్రేషన్స్ అయితే చేసుకుంటూ ఉంటారు. అమ్మవారి టెంపుల్కి అయితే మనకి Kurnool నుండి ఇరవై ఐదు కిలోమీటర్లే కాబట్టి ఆటో ఫెసిలిటీస్ అలాగే గవర్నమెంట్ ఆర్టీసీ బస్సెస్ అయితే చాలా అయితే ఉన్నాయి ఈ రూట్లో. మన వీడియోని అయితే ఎండ్ చేస్తున్నాము. మన వీడియోస్ నచ్చినట్లయితే please do like, comment, share, subscribe.